ఏదో ఎన్నికలలో మస్తు మాట్లాడతాం కాబట్టి పట్టించుకుంటారు, ఎన్నికల సందర్భంలో మాట్లాడే మాటలని మళ్ళా నువ్వు మాట తప్పినావు. కాబట్టి అటువంటి నీకు సవాల్ చేసే అర్హత లేదు. అయినప్పటికీ నువ్వు నిన్న సవాల్ చేసినావు కాబట్టి కేటీఆర్ గారిని ఇవాళ మేము సవాల్ చేస్తూ ఉన్నాం, మీకు దమ్ముంటే మీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకొని 543 సీట్లున్న లోక్సభలో ఈ భారతదేశంలో మ్యాజిక్ ఫిగర్ 270 సీట్లు కదా, దమ్ముంటే ఆ 272 సీట్లు మ్యాజిక్ ఫిగర్ దాటేటట్టుగా కాంగ్రెస్ పార్టీ మీ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకుని ఎన్నికలకు పోవాల్సిందిగా నేను సవాల్ చేస్తూ ఉన్నా. ఎట్లయితే మా కేటీఆర్ గారు మొన్న అన్నారో, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ముందే ప్రకటిస్తే 30 సీట్లు కూడా రావని అన్నారు, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కదు. 55 సీట్లు రావాలి ఎల్ఓపికి లోక్సభలో, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కదు. మీకు దమ్ముంటే మేము సవాల్ చేస్తూ ఉన్నాం, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకొని మీరు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేయాలి. పోటీ చేసి సొంతంగా మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సీట్లను సాధించాలి. మీకు ఆ దమ్ముందా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకొని పోటీ చేసే ముఖం ఉందా మీకు అని చెప్పి నేను రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తూ ఉన్నా. నువ్వు ఏ పార్టీ మీద సవాల్ చేస్తూ ఉన్నావు? తెలంగాణను తెచ్చిన పార్టీ, తెచ్చిన తెలంగాణలో రెండుసార్లు అధికారాన్ని చేజిక్కించుకొని బ్రహ్మాండంగా ప్రజల కోసం పనిచేసిన పార్టీ, అటువంటి పార్టీ మీద అటువంటి నాయకుని మీద నువ్వు సవాల్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని చెప్పి నేను రేవంత్ రెడ్డికి హితవు పలుకుతా ఉన్నా. ఇక ఆయన మాట్లాడితే ఏమంటాడు, మేము మంచి పనులు చేస్తున్నాం మమ్మల్ని ఓడతలేరు అంటాడు. అసలు నువ్వు ఏడ మంచి పని చేస్తున్నావు? మొత్తం అబద్ధాల పనులు, భూత పురాణాలు, ఇది తప్ప మంచి పనులు ఎక్కడ ఉన్నాయి నీ దగ్గర? ఇవాళ కేసీఆర్ గారేమో ఈ రాష్ట్రాన్ని వికాసం వైపు నడిపిస్తే, దీన్ని ఒక రోల్ మోడల్గా దేశంలో తీర్చిదిద్దితే, మీరు దీన్ని విధ్వంసం వైపు నడిపిస్తున్నారు. ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ బరాజు 3 పిల్లర్లు కుంగిపోతే వాటిని పునరుద్ధరించి ఈ ఏసంగి పంటకు నీళ్ళు ఇవ్వాల్సినటువంటి మీరు నీళ్ళు ఇవ్వకుండా ఇవాళ వచ్చే జూన్ నాటికి గోదావరిలో ప్రాణహితలో వరద రావాలి, ఆ మేడిగడ్డ ప్రాజెక్టు కొట్టుకపోవాలనేటటువంటి కుట్ర చేస్తున్నది వాస్తవం కాదా? మొన్నటికి మొన్న అసెంబ్లీ సమావేశాల్లో మీ ఒక ఎమ్మెల్యే అసెంబ్లీలో లేచి నిలబడి ఏం మాట్లాడతారు? ఆయనకు అవకాశం వస్తే మిషన్ భగీరథ ప్రాజెక్టే తప్పు అని మాట్లాడతారు. ఇవాళ విద్యుత్ ప్రాజెక్టుల విషయంలో మీరు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా అబద్ధాలు, దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అంటే ఇవాళ తెలంగాణ 10 సంవత్సరాల్లో సాధించిన ప్రగతి మీద, తెలంగాణ రాష్ట్రం ఎదుగుదల మీద ఇవాళ మీరు విషం కక్కుతూ ఉన్నారు. మిమ్మల్ని ఎట్లా పోగొడతారు? చేస్తున్నదంతా దుష్ప్రచారం, కక్కుతున్నదంతా విషయం, మళ్ళీ మిమ్మల్ని మేము పోగడాలని మాట్లాడుతున్నారు. ఏదైనా ఒక మంచి పని చేస్తే పోగొడతాం కదా. ఏం మంచి పని చేశారు మీరు? ఒక్కటంటే ఒకటి మంచి పని చేశారా మీరు అధికారంలోకి వచ్చినాక? కృష్ణానది మీద కట్టిన ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పుడు, అందుకు మిమ్మల్ని పోగడాలా? 17 లక్షల ఎకరాల ఆయకట్టును స్థిరీకరించి దాదాపు కొత్తగా 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చి 22 జిల్లాల్లో బ్రహ్మాండంగా అద్భుతంగా పంటలు పండించి తెలంగాణ దేశానికి అన్నం పెట్టే స్థాయికి ఎదగడానికి కారణమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును మీరు పక్కన పెట్టి దాంట్లో మేడిగడ్డ బ్యారేజ్ కొట్టుకపోవాలని చెప్పి కుట్రలు చేస్తున్నందుకు మిమ్మల్ని పొగడాలా? 13 రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వచ్చి తెలంగాణలో మిషన్ భగీరథ ప్రాజెక్టును చూసి వాళ్ళ రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నాలు చేస్తే అటువంటి ప్రాజెక్టును అసెంబ్లీ వేదికగా మీరు తప్పు పడుతూ అసలు ఆ ప్రాజెక్టే తప్పు అని చెప్పి మీరు మాట్లాడుతున్నందుకు మిమ్మల్ని ఓడాలా? ఎందుకు ఓడాలా మిమ్మల్ని? మీరు ఏం చేసిరని ఓడాలి? 2000 పెన్షన్ 4000 చేసినందుకు ఓడాలా? చేసిరా? చేస్తామన్నారు. ప్రతి మహిళకు 2500 ఇస్తామన్నారు. 2 లక్షల ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు. యువకులకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మెగా డిఎస్సి అన్నారు మొదటి క్యాబినెట్లోనే. 2 లక్షల రుణమాఫీ ఇందిరమ్మ రాజ్యంలో డిసెంబర్ 9వ తారీఖు తర్వాత అన్నారు. రైతు భరోసా కింద 15,000 ఇస్తామన్నారు. కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు. ఒక్కటంటే ఒక్కటి మీరు ఇచ్చినటువంటి మాట మీద లేకుండా, మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకునే ప్రయత్నం చేయకుండా ఇంకా నిస్సిగ్గుగా భూతు పురాణాలు, అబద్ధపు ప్రచారాలతోని ఎదురుదాడి చేసే, అంటే ఇంకా మీరు పాలకపక్షం అనేటటువంటిది మర్చిపోయి ప్రతిపక్షం అనేటటువంటి భావనలోనే ఉన్నారేమో అనిపిస్తుంది రేవంత్ రెడ్డిని చూస్తే. ఇంకోటి కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ప్రజల దృష్టిని మరల్చే కుట్ర చేస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆయన ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 420 హామీలు కానీ 6 గ్యారంటీల మీద ప్రజల్లో తెలంగాణ సమాజంలో చర్చ జరగకుండా ఈ బూతు పురాణాల దిక్కు తిప్పుతా ఉన్నాడు. అబద్ధపు ప్రచారాలు, బూతు పురాణాల వైపు, అడ్డగోలు సవాళ్ళ వైపు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వైపు అటెన్షన్ అంతా డైవర్ట్ చేస్తూ ఉన్నాడు. పైన ఢిల్లీలో మోడీ ఉంటే ఇక్కడ ఏడీ వచ్చిండు. ఈ రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి మొత్తం ఏడీగా మారిపోయిండు. Attention diversion. ఇవాళ తెలంగాణ సమాజంలో మీరు ఎన్ని రకాలుగా చెడు భాష మాట్లాడినా, పిచ్చి ప్రేలాపనలు వేలినా సమాజం గమనిస్తూ ఉంది. మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు మీరు నిలబెట్టుకోకపోతే, అమల్లోకి తీసుకొని రాకపోతే డెఫినెట్గా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు. మాట్లాడితే కేటీఆర్ గారిని, హరీష్ గారిని విమర్శించడం, ఇష్టం వచ్చినట్టుగా తిట్టడం, అడ్డగోలు విమర్శలు, నోటికి ఏదొస్తుంది, అసెంబ్లీ వేదికైనా, సచివాలయమైనా, చివరికి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అయినా, వాళ్ళు పెట్టుకునే సభలైనా, ఇచ్చే టీవీ ఇంటర్వ్యూలైనా, ముఖ్యమంత్రి గారు, మంత్రులు నోటికి ఏది వస్తుంది, ఎంత వస్తుంది అంత అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. ఇక మళ్ళీ మేము దానికి రియాక్ట్ అయితే ఇక చూసిరా వీళ్ళు ఆగుతలేరు, 2 నెలలు కాలే వీళ్ళకి అధికారం పోయి వీళ్ళు ఆగుతలేరు, ఓపిక లేదు అంటే వాళ్ళేమో మమ్మల్ని తిడతారు, వాళ్ళేమో మమ్మల్ని దూషిస్తారు, అడ్డగోలుగా బూతులు మాట్లాడతారు. ఒక ఉద్యమ నాయకుడు 14 ఏళ్ళు పోరాటం చేసి చావు నోట్లో తలబెట్టి తెలంగాణను తెచ్చిన తెలంగాణను 10 ఏళ్లలో రోల్ మోడల్గా ఈ దేశంలో తీర్చిదిద్దినటువంటి తెలంగాణ బాపు, తెలంగాణ జాతిపిత మా కేసీఆర్ గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడిన మాటలకు మళ్ళీ మేము రియాక్ట్ అయితే అవి చూసిరా వీళ్ళు ఆగుతలేరు, వీళ్ళకి ఓపిక లేదు, వీళ్ళు గిట్లంటారా వీళ్ళు గట్లంటారా అని చెప్పి ఉల్టా చోర్ కొత్వాల్కో డాంటే అన్నట్టుగా మళ్ళీ మా మీద బురద జల్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంకా చాలా దారుణం ఏంటంటే, ఇంకా దుర్మార్గం, ఆయన నోరు అది నోరా మూసినది మోరా నాకైతే అర్థమవుతలేదు. కానీ ఇంకా దుర్మార్గం ఏంటంటే ఆయన మాట్లాడుతున్నటువంటిది, ప్రభుత్వాన్ని ఎవరు పడగొడతారు? ఎవడన్నా నీ ప్రభుత్వాన్ని పడగొడతాను ఎవడన్నా అన్నాడా? ఇప్పుడు మీ వాళ్ళనే 10 గుంపులు ఉన్నాయి, 10 గ్రూపులు ఉన్నాయి. నువ్వో గుంపు మేస్త్రి, నీళ్ళకి ఇంకో 9-10 మంది గుంపు మేస్త్రీలు ఉన్నారు. దాంట్లో ఎవరు ఏం చేసుకుంటారు మాకేం సంబంధం? మేము నీ ప్రభుత్వం పడిపోవాలని మేము కోరుకుంటలే. నువ్వు 5 ఏళ్ళు ఉండాలి, నువ్వు ఇచ్చినటువంటి హామీ ప్రతిదీ నిలబెట్టుకునే ప్రయత్నం నువ్వు చేసే క్రమంలో నువ్వు బొక్కబోర్ల పడతావు ఖచ్చితంగా, మాకు ఆ విషయం తెలుసు. ఎందుకంటే నీకు పరిపాలన అనుభవం లేదు, నీకు చేత కాదు, ప్రజలంటే ప్రేమ లేదు, నీకు తెలంగాణ మీద ప్రేమ లేదు, ఈ సమాజం పట్ల నీకు గౌరవం లేదు, ఒక బాధ్యత లేదు. తెలంగాణ ప్రజల దురదృష్టమో నీ అదృష్టమో నువ్వు ముఖ్యమంత్రి అయినావు. బంగారు పల్లెంలో తెలంగాణ నీకు అప్పచెప్పినాం, ఇక దాన్ని కుక్కలు నింపిన విస్తరాకి చేసి పారేస్తున్నావు నువ్వు. ఒకనాడు 2014లో తెలంగాణ రాష్ట్రం మా చేతికి వచ్చినాడు 50,000 కోట్ల పైచిలకు రెవెన్యూ రిసీట్స్తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఇవాళ 10 ఏళ్ల మా పాలనలో 2 లక్షల కోట్ల పైచిలకు రెవెన్యూ రిసీట్స్తో ఉన్నటువంటి తెలంగాణగా మార్చి నీకు అప్పచెప్పినాం. ఆ స్థాయిలో రెవెన్యూ ఇన్కమ్ తెలంగాణకు వస్తూ ఉంటే 2 లక్షల కోట్ల పైచిలకు రెవెన్యూ ఇన్కమ్ తెలంగాణలో వస్తూ ఉంది. 2022-23కి వచ్చింది, it's on record. అన్ని లక్షల కోట్ల సంపద ఉంటే మీరు ఇచ్చినటువంటి హామీలు ఎందుకు అమలు చేస్తలేరు? మీరు చెప్పినటువంటి గ్యారంటీలు ఎందుకు అమలు చేస్తలేరు? రైతు బంధు నిధులు 7,700 కోట్లు మేము ఖజానాలో పెట్టిపోతే ఆనాడు మీరే కంప్లైంట్ ఇచ్చి ఎన్నికల సందర్భంలో రైతుల ఖాతాల్లో ఆ డబ్బులు పడకుండా చేసినారు. మరి ఇప్పటికి కూడా రైతు బంధు నిధులు ఎందుకు రైతుల ఖాతాల్లో పడతలేవు? ఎందుకు మీ మంత్రుల కంపెనీల ఖాతాల్లోకి పోతున్నాయి? ఎందుకు మీకు సంబంధించిన పెట్టుబడిదారులు, కాంట్రాక్టర్ల ఖాతాల్లోకి ఆ డబ్బులు మల్లుతా ఉన్నాయి? సమాధానం చెప్పాలి. ఇది వాస్తవం కాదని నేను మాట్లాడేది. రైతు బంధు నిధులు రైతుల ఖాతాల్లోకి పోకుండా